V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను. Triple seven one zero triple seven two zero.
నమస్తే, నా పేరు doctor N Subrahmanyam, Ayurveda specialist. ముఖ్యంగా చాలామంది యువకులు అడుగుతున్న ఔషధం ఏంటంటే, మాకు సన్ సెక్సువల్గా లైంగికంగా ఇంకా బాగా పాల్గొనడానికి తగిన ఔషధాలు ఏమున్నాయి, మాకు లైంగిక శక్తి పెరగాలంటే ఏం చేయాలి, భాగస్వామిని సంతృప్తిపరచాలంటే వల్ల కావడం లేదు అనే ప్రశ్న నేడు ముప్పై ఏళ్ళ నుంచి నలభై ఏళ్ళ వయసులో ఉండే యువకుల్లోనే యాభై శాతానికి పైగా ఉంటుంది. కారణాలు ఏంటి, ఎందుకు వస్తుంది? ఎందుకంటే మన ఆహారము, జీవన విధానం మనం మర్చిపోయాం. ఈరోజు మనకు సంపాదన, ఇతర కావాల్సిన మనకు సౌకర్యాలు, విలాసాలు, వీటి మీద ఎక్కువ దృష్టి పెట్టడం వల్ల ఆరోగ్యం మీద సరైన దృష్టిని పెట్టలేకపోవడం ప్రధానమైన కారణమని చెప్పొచ్చు. రెండవది ఏంటంటే, ఈ దురలవాట్లు కాస్త ఇవి తాత్కాలికంగా మనకు మంచి ఆనందాన్ని ఇచ్చినా కొన్ని రోజులకు అవి మన యొక్క శారీరక సామర్థ్యాన్ని, లైంగిక సామర్థ్యాన్ని తగ్గించేస్తున్నాయి. ఇది జగమెరిగిన సత్యం, నిరూపబడిన సత్యం. చాలామంది చెప్తుంటారు, మాకు గతంలో ఈ తాగుడు కానీ, స్మోకింగ్ కానీ, లేకపోతే ఏవో రకరకాల అలవాట్లు, మంచి ఆహారం తినకపోవడం, ఏదో ఒకటి కడుపు నింపుకోవడం, జంక్ ఫుడ్ తినడం, ఇలాంటివన్నీ చేయడం వల్ల మాకు ఇప్పుడు నిద్ర లేకుండా పనిచేయడం, రాత్రుల్లో పనిచేయడం, ఇలాంటివి చేయడం వల్ల శారీరకంగా చాలా బలహీనంగా అయిపోయాము, శీఘ్రస్ఖలనం అయిపోతుంది, తొందర ఎక్కువసేపు పాల్గొలేకపోతున్నాం, భాగస్వామి సంతృప్తిపరచలేకపోతున్నాం, ఇలాంటి సమస్యలు చెప్తున్నారు. మరి మీరు యవ్వనంగా ఉన్నప్పుడు మీ యొక్క ఆరోగ్యాన్ని, మీ యొక్క సా లైంగిక సామర్థ్యాన్ని కాపాడుకోవడానికి మీరు ఏం ప్రయత్నం చేశారు? చాలామందికి దానికి సంబంధించిన ఔషధాలు ఏమైనా వాడాలంటే అదొక రకమైన భావం, అంటే తనని ఎక్కడైనా తక్కువగా అంచనా వేస్తారనే న్యూనతా భావం ఒకటి, ఇంకొకటి ఏంటంటే మరి పనిచేస్తాయో లేదో అని, రెండవది రకరకాల ఒపీనియన్స్, మనకు ఈ బయట చాలామంది చాలా రకాల అభిప్రాయాలను చెప్పడం, వాటితో ఇంకేవో ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పడం, ఇలాంటివన్నీ చేయడం వల్ల కొన్ని రకాల అభిప్రాయాలని మనసులో పెట్టుకోవడం వల్ల ఇలాంటి వాటిని వాడుకోకపోవడం చేస్తున్నారు. దానివల్ల తర్వాత తర్వాత వాళ్ళే సమస్యలు ఎదుర్కొంటున్నారు. చెప్పాలంటే ఒక చెట్టు అది కొంత చిగురించి దాంతో యొక్క జీవం ఉన్నప్పుడే దానికి నీళ్లు సక్రమంగా పోసి ఎరువు వేస్తుంటే అది సరిగా పెరుగుతుంది, ఆరోగ్యకరంగా ఉంటుంది. పూర్తిగా ఎండిపోయిన తర్వాత మళ్ళీ మీరు నీళ్లు పోసినా అది చిగురించకపోవచ్చు, ఇంకా కుళ్ళిపోవచ్చు. మీరు ఎరువు వేసినా కూడా అది సరిగా పెరగకపోవచ్చు.
అసలు దాంతో జీవమే లేకపోతే. అందుకని మీకు లైంగిక సామర్థ్యం పూర్తిగా తగ్గిపోయిన తర్వాత మీరు వెళ్ళి నాకు ఇప్పుడు అర్జెంటుగా పనిచేసే కావాలండి, అరగంటలో పనిచేయాలి, సాయంత్రానికి పది గంటలకు వేసుకోగలగ వేసుకుంటే పడుకునేటప్పుడు మాకు వెంటనే రాత్రంతా మాకు హాయిగా ఉండాలి, మీరు అడ్వర్టైజ్మెంట్లో చూపిస్తుంటారు అలా అనిపించాలి, ఇలాంటి అడిగే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇలా పనిచేసేవి ఉత్ప్రేరకాలుగా ఉండే కొన్ని ఉన్నాయి, అవి కూడా తాత్కాలికమే, కొన్ని రోజులకు అవి కూడా పనిచేయకపోతాయి. ఎందుకంటే మీలో మీ యొక్క వ్యవస్థ మొత్తము, మీ శుక్ర వ్యవస్థ, వీర్య వ్యవస్థ సక్రమంగా పనిచేస్తున్నంత కాలము ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ అది క్షీణ దశకు తెచ్చుకున్న చేరుకున్నట్లయితే మీకు ఈ మందులు ఏవి పనిచేయవు. అందుకని ముందు జాగ్రత్త పడండి అని మేము చెప్తున్నాం. అందుకని ఎప్పుడైనా మీరు పెళ్లి చేసుకున్నారనుకోండి, వెంటనే రెగ్యులర్గా ఒక అశ్వగంధ లాంటివో, శతావరి లాంటిదో, కౌంచ బీజాలు లాంటివో, నేలతాటి దుంప లాంటివో, లేదా తెల్ల నేలతాటి దుంపలు లాంటివో, నల్ల నేలతాటి దుంపలు లాంటివో, ఇలాంటివి బూరుగు బంక లాంటిది, ఇంకా చాలా రకాల ద్రవ్యాలు మనకు అందుబాటులో ఉన్నాయి. వీటిని కొంత మోతాదులో రెగ్యులర్గా మీరు అందిస్తూ ఉంటే ఈ సమస్య రాకుండా కాపాడగలుగుతుంది. అలాగే వైద్యుల పర్యవేక్షణలో ఇంకొన్ని ఇంకా ఫోర్టిఫైడ్ మెషిన్స్ ఉన్నాయి దీంట్లో, అలాంటి వాటిని వాడుకుంటున్నట్లయితే మీకు చాలా బాగా పనిచేస్తాయి. ఇంకోటి ఏంటంటే దీంతో శిలాజిత్ వాడండి, ఇవి వాడండి, అవి వాడండి చెప్పని చాలామంది చెప్తున్నారు. అవి వాడినా కొంతమందికి దాంతో మరికొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే వాటిని ప్రా ప్రాపర్గా ప్యూరిఫై చేయకపోయినా, లేకపోతే వాటిలో ఇంకేమైనా కల్ కల్పించి ఇచ్చినా మీకు సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందుకని వైద్యుల పర్యవేక్షణ, నైపుణ్యం కలిగిన వైద్యుల పర్యవేక్షణలో దీనికి సంబంధించిన జనరల్గా వాడుకోగలిగేవి మీరు వాడుకోవచ్చు. లేని పక్షంలో మీరు అశ్వగంధ చూర్ణం ఒక మంచిది మీరే తీసుకోవచ్చు, దాన్ని కొంచెం పాల్లో ఉడికించి లేకపోతే తర్వాత దాన్ని నెయ్యిలో వేయించి పౌడర్ చేసుకొని మీరే వాడుకోవచ్చు. లేకపోతే శతావరి ఇలాంటివి వాడుకోవచ్చు, కౌంచ బీజాలు వాడుకోవచ్చు. ఇలాంటివి మీరు స్వయంగా వాటి చూర్ణాలు అంటే రా మెటీరియల్స్ మీరు తీసుకొని మీకు మీరుగా మీ కళ్ళతో చూసిన విధంగా తయారు చేసుకొని వాడుకున్నట్లయితే కొంతవరకు ఉపయోగకరంగా ఉంటాయి. ఏదేమైనా సరే మీరు మీ యొక్క లైంగిక సామర్థ్యాన్ని తగ్గిపోకుండా మీరు కాపాడుకోగలిగితే మీ యొక్క భాగస్వామితో మీరు సంతోషంగా జీవించగలుగుతారు. అది లేని పక్షంలో మీకు ఎడాపెడా వచ్చే సమస్యలు మిమ్మల్ని ఎన్ని రకాలుగైనా బాధించవచ్చు. నేటి ప్రపంచాన్ని మీరు గమనిస్తుంటారు, అందరికీ సోషల్ మీడియా చూసే అలవాటు ఉంటుంది. కాబట్టి ఎక్కడెక్కడ ఎలాంటి నేరాలు జరుగుతున్నాయి, ఎలాంటి ఘోరాలు జరుగుతున్నాయి, ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి అనేది కూడా మీరు చూస్తున్నారు. దీనిలోనే ఇంకొక సమస్య ఏంటంటే వీరశక్తి తగ్గిపోవడం వల్ల చాలామందికి పుట్టే సంతానం కూడా చాలా బలహీనంగా ఉంటున్నారు. మీరున్నట్లు మీ తాతలు ఉన్నట్లు మీరున్నట్లేదు, మీ మీరున్నట్లు మీ పిల్లలు ఉండట్లేదు. మీరు ఇరవై ఐదు కేజీ కేజీల బస్తా మోయగలిగితే ఈరోజు మీ పిల్లలు అదే మోయలేకపోవచ్చు.
సో ఇలాంటి వాళ్ళు కూడా మంచి వీర్యశక్తిని, అలాగే స్త్రీలలో అండవృద్ధిని బాగా పెంచగలిగే మూలికలు, ద్రవ్యాలు మనకు కొన్ని వేల రకాలు అందుబాటులో ఉన్నాయి. ఇవి సహజ సిద్ధంగా ప్రకృతిలో మనకు ఆహారంగా అందించబడిండేవే. కానీ దాని మీద ఎప్పుడూ వాడకపోవడం వల్ల, మనం రొటీన్గా వాడే ఫుడ్నే మనం ఆధారంగా చేసుకొని తీసుకోవడం వల్ల ఎంతసేపు మీ మీద మీకు ఆ దృష్టి అంతా దాని మీదే ఉంటుంది, ఇలాంటివి ఎలా ఉంటాయో అని మీకు అభిప్రాయం ఉంటుంది. కాబట్టి వీటిని వైద్యుల పర్యవేక్షణలో కనీసం తెలుసుకుని మీరు ఉపయోగించుకున్నట్లయితే మీ యొక్క లైంగిక సామర్థ్యం పెరుగుతుంది. నేడు సంతానం ఆరోగ్యవంతంగా పుట్టగలుగుతున్నారా? నేడు పుట్టే సంతానంలోని ఎంతమంది ఆరోగ్యకరంగా ఉంటున్నారు, ఎంతమంది అనారోగ్యకరంగా ఉంటున్నారు, ఎంతమంది ఏదో ఓ పురుగులు పుట్టినట్టు లేకపోతే ఏదో జీవం మాత్రమే ఉండి శక్తిహీనులుగా, బలహీనులుగా, అందవిహీనులుగా, వికృతాకారంతో పుడుతున్న వాళ్ళు ఎంతమంది ఉంటున్నారు? ఇంకోటి అంటే నేడు చాలామంది పిల్లల్లో కంటి సమస్యలు, చెవి సమస్యలు, ముక్కు సమస్యలు, అసలు ఆహారం సక్రమంగా తీసుకోలేని పరిస్థితి. వాళ్ళ పిల్లలు, మీ పిల్లలు ఆహారం బాగా తింటున్నారంటే ఎక్కడండి, మేము చాలా మారం చేసి చాలా అవసరపడి వాళ్ళకి తినబెట్టాల్సి వస్తుంది, సరిగా తినరు, గ్రోత్ సరిగా లేదు, ఆకలి సరిగా ఉండదు, రెండు ఇడ్లీలు మించి తినలేకపోతున్నారు. ఇంకోటి ఏంటంటే చాలామందికి ఈ ఏడిహెచ్డి లాంటి సమస్యలు, ఆటిజం లాంటి సమస్యలు కూడా ఎదురవుతున్నాయి. ఇక పుట్టుకతోనే చాలామందికి రకరకాల రోగాలు వచ్చేస్తున్నాయి. మరి ఇవి రావడానికి కారణాలు ఏంటి? వాళ్ళ యొక్క తల్లిదండ్రులు ఆరోగ్యకరంగా లేకపోవడమే ప్రధానమైన కారణం. ముందు వాళ్ళే ఆరోగ్యకరంగా లేనప్పుడు వాళ్ళకు పుట్టే సంతానం ఆరోగ్యకరంగా ఎలా ఉంటుంది? ఇక్కడ అండాలు స్త్రీలలో ఆరోగ్యకరంగా లేక ఇంకా వీళ్ళకి సంతానం లేని సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటున్నాయి. వాళ్ళకు నెలసరి సక్రమంగా రావడం లేదు, పీసీఓడి సమస్యలు, పీసీఓఎస్ సమస్యలు, ఫైబ్రాయిడ్స్, సిస్ట్లు ఇలాంటి సమస్యలు ఉండేవాళ్ళు ఉంటే, ఇర్రెగ్యులర్ పీరియడ్స్, ఇంకా వైట్ డిశ్చార్జ్ లాంటి సమస్యలు, ఇవి కూడా వాళ్ళని వాళ్ళ యొక్క గర్భ వ్యవస్థని బలహీనం చేసేస్తున్నాయి. ఇక లేకపోతే రక్తం ఎక్కువగా అవడం, అంటే రక్తస్రావం ఎక్కువగా జరగడం, రక్త ప్రదర అని అంటారు, అమినోరియా అని చెప్పని చెప్తారు, లేదంటే అశ్రిగ్ధర అని ఆయుర్వేద శాస్త్రంలో అంటారు. ఈ ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్లకు కలిగే సంతానం కూడా చాలా బలహీనంగా, ఆరోగ్యకరంగా లేని వాళ్ళే పుట్టే అవకాశాలు ఉంటాయి. అందుకని ప్రతి స్త్రీకి నెలసరి సక్రమంగా ఉండాలి. ఈ చెప్పిన ఈ దోషాలు ఏవి ఉండకూడదు. అలాగే పురుషుల్లో వీర్యకణాలు సక్రమంగా ఉండడం లేదు. ఒకప్పుడు పురుషుల్లో వాళ్ళ యొక్క వీర్యం ఒక గుడ్డ మీద పడితే అది యాసిడ్ లాగా పనిచేసి ఆ గుడ్డ కూడా అక్కడ బలహీనమైపోయి ఒక యాసిడ్ పడితే ఎలా కాలిపోయి అది ఊడిపోయి సందు పడిపోతుందో అలా ఉండేది. ఇప్పుడు చాలామందికి ఏదో సమ్ వాటరీ లాగానో లేకపోతే జస్ట్ కొద్దిగా పాలలాగానో ఆ యొక్క నీళ్లు కలిపిన పాలలో నీళ్లు కలిపేస్తే ఏ విధంగా ఉంటుందో అలా ఉంటుంది. కానీ ఆ యొక్క మంచి వీర్యం కూడా లేకపోతుంది. ఎందుకంటే చాలామందికి ఆ వీర్యం టెస్టులు చేయిస్తున్నట్లయితే వాళ్ళకి స్పెర్మ్ కౌంట్ ఎంత ఉందో చూద్దాం అనుకుని టెస్టులు చేయిస్తే ఆ శాంపిల్స్ ఇస్తే దాంతో అసలు అలా అలాంటివి ఉండట్లేదు. ఇక నేడు పెళ్ళయ్యే వాళ్ళల్లో ముప్పై నుంచి నలభై శాతం మందికి పిల్లలు సక్రమంగా కలగడం లేదు. దానికోసం ఐవీఎఫ్లు కానీ ఇంకోటి ఇంకోటి అని ప్రయత్నం చేసినా ఓకే కలగొచ్చు, కానీ వాళ్ళలో ఆరోగ్యవంతమైన వాళ్ళు ఎంతమంది, వాళ్ళకి తర్వాత భవిష్యత్తులో వాళ్ళకు సహజంగా సంతానం కలిగే యోగం ఉందా లేదా, ఇవన్నీ కూడా పరిశీలించుకోవాల్సి వస్తుంది. సహజ సిద్ధంగా జరగాల్సిన సంతానం ఈరోజు ఒక మిషన్లోనో ఒక ట్యూబుల్లోనో పుట్టాల్సిన పరిస్థితి వస్తుందంటే మనం ఎంతటి దౌర్భాగ్యకరమైన స్థాయికి దిగజారిపోయామనేది మీరు అర్థం చేసుకోవాలి. అందుకని మీరు ఏం చేయాలంటే తల్లిదండ్రులు ఆయుర్వేదంలో గర్భధాన సంస్కారాలు, గర్భిణీ పరిచర్య ఇలాంటివి చాలా రకాల విధానాలు చెప్పారు. అంటే పెళ్లి కాక మునిపే తగిన చికిత్సలు తీసుకోవడం, శరీరాన్ని శుద్ధి చేసుకోవడం, మంచి అండవృద్ధి వచ్చేటట్టు, మంచి వీర్యవృద్ధి జరిగేటట్టు చేసుకోవడం, ఇలాంటివి చేసుకొని మీరు సంతానికి సంతానానికి ఉపక్రమించినట్లయితే పుట్టే సంతానం చాలా ఆరోగ్యకరంగా పుట్టగలుగుతారు. తర్వాత దీనిలో మాసానుమాస చికిత్స అని ప్రెగ్నెన్సీ రాగానే ఒక చికిత్సా విధానం ఉంది. అంటే ప్రతి నెల వాళ్ళకి ఏ ఏ ఆర్గాన్స్ పెరుగుతాయి, వాటిని మరింత ఆరోగ్యకరంగా ఎలా పెంచుకోవాలి, దానికి సంబంధించిన కొన్ని ద్రవ్యాలను ఔషధంగా కానీ ఆహారంగా కానీ తీసుకుంటున్నట్లయితే ఆ నలభై రో వారాలు కంటిన్యూగా తీసుకున్నట్లయితే మీకు తర్వాత కలిగే సంతానం చాలా ఆరోగ్యకరంగా, ఏకసంతాగ్రాహులుగా, మంచి శక్తివంతులుగా, ఏ రోగాలు రాని సంతానం కలిగే అవకాశాలు ఉన్నాయి. మరి దీన్ని ఎంతమంది తెలుసుకుంటున్నారు? చాలా ఎపిసోడ్లో చెప్పినా కూడా దానికి సంబంధించిన వివరాలు కావాలని సంప్రదించిన వాళ్ళు చాలా తక్కువ. కాబట్టి ఇలాంటి వాటిని ఎవరు ఇంట్రెస్ట్ చూపెట్టలేదనే మాకు అనిపిస్తుంది. కాబట్టి చాలా చోట్ల ఈ విషయాల్ని చర్చించడం లేదు. కానీ ఇవి చెప్పకపోతే మళ్ళీ ఎవరు చెప్పిన వాళ్ళు లేరు అనే భావన ఉంటుంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియా చాలామందికి అందుబాటులో ఉంది. కాబట్టి ఎవరైనా దీన్ని ఉపయోగించుకున్నట్లయితే, అంటే చూసినట్లయితే, విన్నట్లయితే, నెక్స్ట్ మీ జ నెక్స్ట్ జనరేషన్ మీకు పిల్లలు ఉన్నట్లయితే వాళ్ళకు పెళ్ళిళ్ళు చేయాల్సి వస్తే ముందు ఈ చికిత్సా విధానాలను అందించి మీరు బాగా డిగ్రీలు చదివించి ఓ అద్భుతంగా ఆ డిగ్రీలు పుచ్చుకున్నంత మాత్రాన వాళ్ళు ఆరోగ్యవంతమేం కాలేరు. అంటే చదువుకోను ఆరోగ్యానికి సంబంధం లేదు. ఒక కాలేజీకి వెళ్ళి చూస్తే ఎంతమంది బలహీనంగా ఉంటున్నారు, ఎంతమంది కళ్ళజోళ్ళు ఉంటున్నాయి, ఎంతమందికి తగిన బరువు లేకుండా ఉంటున్నారు, ఎంతమంది ఒబేసిటీ అయిపోయినారు, సాధారణమైన శరీర ఆకారం ఎంతమంది కలిగి ఉంది మీరు గమనించినట్లయితే దీంతో చాలా తక్కువ మంది.
కాబట్టి ఇలాంటి ఆరోగ్యవంతమైన సంతానం మీకు పెరగాలంటే మీ పిల్లలకు మీరు ఇప్పటి నుంచే మీరు తగిన చికిత్సలు అందించండి. ఆయుర్వేదంలో చాలా ద్రవ్యాలు ఆహారంలాగా ఉపయోగించుకునేవే తప్ప అదేదో ఔషధాలు కాదు. కానీ ఇప్పుడు అవి మీరు సేకరించి మీరు దాన్ని తయారు చేసుకుని ఉపయోగించుకోలేరు కాబట్టి ఇప్పుడు చాలామంది వంట వండుకోవడమే కష్టం కాబట్టి ఆ వంట సరిగా వండుకోక ఎక్కడో వండిన చోట వాటి మీద డిపెండ్ అవుతుండడం, లేకపోతే ప్యాకింగ్ వాటి మీద డిపెండ్ అయి ఉండడం ఇలాంటివి జరుగుతుంది. కాబట్టి దానివల్ల చాలామంది నిజమైన ఆరోగ్యాన్ని కోల్పోతున్నారు. నిజమైన ఆహారం తినడం, నిజమైన ఆ రుచిని ఆస్వాదించడం అనేది చాలామందికి తగ్గిపోయి ఏదో విధంగా కడుపు నింపుకొని పనిచేసుకొని అలా రోగాలతో మందులు వేసుకుంటూ వెంటనే తగ్గిపోయేలాంటి ఎమర్జెన్సీ మెడిసిన్ వాడుకుంటూ అలా జీవితం గడిపేయడం వల్ల భవిష్యత్తులో వీళ్ళు రోగాలు పాలవడం, వాళ్ళ పిల్లలు రోగాలు పాలవడం, తర్వాత భవిష్యత్ తరాలు లేకపోవడం, మన వ్యవస్థ బలహీనమైపోవడం, ఇక ఈ ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరికైనా దీనిపైన కొంత ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే వాళ్ళు సంప్రదించినట్లయితే వాళ్ళకి తగిన పరిష్కారాలని సూచించగలుగుతాం. ఇంకొకటి ఏంటంటే మీరు ఆరోగ్యకరంగా మీకు పుట్టే సంతానం ఆరోగ్యకరంగా పుట్టకపోయినారనుకోండి, తర్వాత వాళ్ళ జీవితాంతం మీరు వాళ్ళని పోషించాలి, వాళ్ళకి తగిన సౌకర్యాలు ఏర్పాటు చేయాలి. అసలు మీకు అదొక పెద్ద గుదిబండగా తయారైపోతుంది. మీ లక్ష్యాలు ఏమైనా ఉన్నట్లయితే మీరు నెరవేర్చుకోలేరు, తర్వాత మీకు మీరుగా ఏమీ చేసుకోలేకపోతారు. కాబట్టి మీకు పుట్టే సంతానం మంచి ఆరోగ్యవంతులు తయారు చేయడానికి మీరు వెంటనే ప్రయత్నించండి. మీ పిల్లలకు పెళ్ళిళ్ళు చేస్తున్నారన్నా, లేకపోతే మీకు చిన్నపిల్లలు ఉన్నా, పెద్దవాళ్ళు ఉన్నా, పెళ్ళైన వాళ్ళు ఉన్నా, సంతానం కలగాలని కోరుకుంటుండే వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా ఆయుర్వేదంలో కొన్ని రకాల ఔషధాలని మీరు తీసుకొని ఉపయోగించుకొని మంచి మెరుగైన సంతానాన్ని ప్రపంచానికి అందించండి. ఇది నేను చెప్పే ఒక ఆయుర్వేద శాస్త్రంలో ఉండే ఒక గర్భిణీ పరిచర్య, గర్భిణీ సంస్కారాలకు సంబంధించిన ఒక సూక్ష్మమైన చిన్నపాటి సమాచారం మాత్రమే. ఈ సమాచారం ఓ ఒక ఎపిసోడ్లో చాలా బాగా వివరణ చేయడం కుదరదు. వాళ్ళ యొక్క మిగతా శరీరంలోని దోషాలన్నీ చూసి చివరికి వాళ్లకు అంతకుముందు అంటే తల్లిదండ్రులకే షుగర్ ఉందనుకోండి పిల్లలకు వచ్చే అవకాశాలు ఉంటున్నాయని చెప్తున్నారు, బీపీ ఉందనుకోండి పిల్లలకు వచ్చే అవకాశాలు ఉంటాయంటున్నారు. అంటే మీరు రోగాలని మళ్ళీ మళ్ళీ మీ పిల్లలకి ఇచ్చే అవకాశాలు, తర్వాత వాళ్ళకందరికీ ఆ రోగాలు కంటిన్యూ క్యారీ ఫార్వర్డ్ అయ్యే అవకాశాలు ఉంటున్నాయి. అందుకని ముందు మీరు ఆరోగ్యకరంగాను మీ పిల్లలు ఆరోగ్యకరంగాను ఉన్న ఉన్నట్లయితే భవిష్యత్ తరాలు అనారోగ్య పరిస్థితికి వెళ్లకుండా కాపాడుకునే మార్గాలు ఉంటాయి. మనిషికి కావాల్సింది ఆరోగ్య విజ్ఞానము, ఆహార విజ్ఞానం తప్ప మిగతా ఎంత విజ్ఞానాలైనా కూడా బతుకు తెరువుకు ఉపయోగపడుతుందే తప్ప మీ జీవితానికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపయోగపడదు, మీ జీవనానికి ఉపయోగపడదు, మీ యొక్క భృతి కల్పించుకోవడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. దానికంటే మీరు ఆరోగ్యకరంగా జీవించగలిగితే అంతకంటే మించిన సంతోషం, ఆరోగ్య ఆరోగ్యమే మహాభాగ్యం అనే సూత్రం ఇక్కడ ప్రధానంగా ఉపయోగపడుతుంది. ఇది నేను సంతానవంతులు అవ్వాలనుకునే వాళ్ళందరికీ కూడా ఈ యొక్క ఒక సూచన, దీన్ని ఆచరించి ఆరోగ్యాన్ని పొందండి. నమస్తే.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.